Anti defection law, party ఫిరాయింపు నిరోధక చట్టం గురించి సింపుల్గా నేర్చుకుందాం. ప్రతి ఎగ్జామ్లో ప్రశ్న రావడానికి ఛాన్స్ ఉంది. యాంటీ డిఫెక్షన్ అంటే పార్టీ ఫిరాయింపు చట్టం నిరోధక చట్టం అంటే ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక పార్టీలో నుంచి ఒక పార్టీ నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తి, ఒక అభ్యర్థి ఇంకొక పార్టీలోకి జంప్ అవుతాడు. సో జంప్ అయినప్పుడు ఈ పార్టీ యొక్క ఈ పార్టీ అధ్యక్షుడు స్పీకర్కి చెప్తాడు, సో మా పార్టీ నుంచి కలిసి ఇంకో పార్టీలోకి జంప్ అయ్యిండు, సో ఇతని యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయండి అని చెప్పేసి స్పీకర్కి చెప్తాడు. అప్పుడు స్పీకర్ ఏం చేస్తాడంటే ఇతని యొక్క సభ్యత్వాన్ని రద్దు చేస్తాడు. కానీ ఇప్పుడు స్పీకర్లు, ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్లు ఏంటంటే అధికార పక్షానికి వచ్చి ఉంటారు. ఇప్పుడు సపోజు ఇది ఒక పార్టీ అనుకుందాం, ఏంటిది, సరే ఆర్ఎస్బి పార్టీ అనుకుందాం. ఈ ఆర్ఎస్బి పార్టీలో ఎన్నికైన వ్యక్తి సో ఐసీఎన్ పార్టీలో ఐసీఎన్ పార్టీలో జంప్ అయింది అనుకుందాం, ఓకేనా. సో జంప్ అయినప్పుడు ఈ ఐసీఎన్ పార్టీ ఇప్పుడు ఏంది, అధికార పార్టీ. అధికార పార్టీలో ఉన్నటువంటి స్పీకర్ అధికార పార్టీనే. సో ఇతను ఇతని పార్టీలోకి వచ్చినాక ఇతను ఏం చేస్తాడు, డిస్క్వాలిఫై చేస్తాడా? చేయడు. సో ఆ అధికారం డిస్క్వాలిఫై చేసే అధికారం ఎవరి చేతిలో ఉంది, స్పీకర్ చేతిలో ఉంది. కాబట్టి స్పీకరు హోల్డ్లోనే పెట్టడం జరుగుతుంది. సో అలా హోల్డ్లో పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్తుంది కాబట్టి సో ఎప్పుడు కూడా మనకి పార్టీ ఫిరాయింపు చట్టము అని చెప్పేసి పార్టీ ఫిరాయింపు యాంటీ డిఫెక్షన్లో ఎప్పుడు కూడా మనకి న్యూస్లో ఉండడం జరుగుతుంది. అయితే ఈరోజు ఏం చేసుకున్నామంటే అసలు ఏంది యాంటీ ఫిరాయింపు చట్టం గురించి, యాంటీ యాంటీ డిఫెక్షన్ లా గురించి మనకి పాలిటీలో ఎక్కడెక్కడ ఉందో తెలుసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే fifty two constitution amendment nineteen eighty five ద్వారా మనకి పదవ షెడ్యూల్ని చేర్చడం జరిగింది. పదవ షెడ్యూల్ ఏంటంటే పార్టీ ఫిరాయింపు పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం గురించి చర్చడం జరిగింది. సో ఈ ఫిఫ్టీ టూ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఏం చెప్తుందంటే, సో ఒక పార్టీ నుంచి one by third one by third persons ఇంకొక పార్టీలోకి జంప్ అయితే వాళ్ళ యొక్క అభ్యర్థాన్ని రద్దు చే రద్దు అవుతుంది అని చెప్పేసి అన్నారు. సపోజ్ ఒక పార్టీ, ఇప్పుడు ఇదే ఆర్ఎస్బి పార్టీ, ఆర్ఎస్బి పార్టీలో ముప్పై మంది ఉంటే, ముప్పై సీట్లు ఉంటే దీంట్లోంచి వన్ బై థర్డ్ అంటే టెన్ మెంబర్స్ వెళ్ళిపోయినారు అనుకో, వాళ్ళ పార్టీ వాళ్ళ యొక్క అభ్యర్థ వాళ్ళ యొక్క సభ్యత్వము రద్దు కాదు. సో దీన్ని ఏం చేసి అంటే నైంటీ వన్ ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా సో టూ బై థర్డ్ చేసింది. ఇప్పుడు ఏంది, సో ఈ ముప్పైలో టూ బై థర్డ్ అంటే ఎంత, సో ఇరవై మంది పోతే అప్పుడు రద్దు కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫస్ట్ ఏమో ఫిఫ్టీ టూ ద్వారా వన్ బై థర్డ్ పోతే వాళ్ళ పార్టీ అభ్యర్థం రద్దు కాదన్నారు సభ్యత్వము. ఆ తర్వాత దాన్ని టూ బై థర్డ్ చేసిండు, అది నైంటీ ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా. సో ఈ రెండు కూడా మనకి పార్టీ ఫిరాయింపు చట్టం గురించి సంబంధించినవి కాబట్టి ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రెండు ఏ విధంగా గుర్తుంటాయి అంటే ఇప్పుడు five five into two ten కదా, so five into two ten, so ఏంది పదవ schedule. So nine plus one is equals to ten. So ఈజీగా గుర్తుంటాయి మనకి. సో మనకి ఈ నైంటీ ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటేనే ఇంకొకటి గుర్తుండాలి. సో లోక్సభ కానీ సో అసెంబ్లీ కానీ, సో ఈ అంటే మంత్రి మండలి యొక్క సంఖ్య పదిహేను శాతం మించరాదు టోటల్ మెంబర్స్లో. ఇప్పుడు సపోజ్ లోక్సభలో ఎంత సీట్స్ ఉన్నాయి, ఫైవ్ ఫార్టీ త్రీ. సో దీంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే సో మనకి ఇంచుమించు ఫిఫ్టీ టు ఎయిటీ టూ మెంబర్స్కి మించరాదు. సపోజ్ ఇప్పుడు తెలంగాణ తీసుకున్నాం, సో తెలంగాణలో ఎంత ఉన్నాయి, వన్ వన్ నైన్ ఉన్నాయి. సో దీంట్లో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అంటే మనకి అరౌండ్ ఎయిటీన్ పర్సెంట్ కంటే మించరాదు. సో ఇది ఎందుకు చేసిరంటే సో ఇవి మనకి డిఫరెన్స్ రీజన్స్ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ప్రభుత్వం చిన్నగా ఉండాలి, పరిపాలన ఎక్కువ ఉండాలి, అదొక మెయిన్గా రీజన్ ఉండొచ్చు. సో అది ఫిఫ్టీన్ పర్సెంట్కి అయితే మించరాదు. సో ఇది మనకి పార్టీ ఫిరాయింపుకు సంబంధించినటువంటి రెండు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్, ఒకటి ఫిఫ్టీ టూ, రెండోది ninety first constitution amendment. So fifty two ద్వారా మనకి పదవ షెడ్యూల్ని కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఇది పార్టీ ఫిరాయింపు చట్టం గురించి. Thank you for watching.